ఈరోజు నగరి మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి డైయింగ్ యూనిట్ల పైన అనేక సంవత్సరాలుగా కమ్యూనిస్టు పార్టీలు పోరాటం చేస్తూ ఉంటే అప్పటి నుంచి ఇప్పటి వరకు అధికారంలో ఉన్నటువంటి పార్టీ కానీ ప్రతిపక్ష పార్టీలు కానీ స్పందించకుండా నిర్లక్ష్యం వహించడం జరిగింది. వాళ్ళ యొక్క నిర్లక్ష్యం ఈరోజు నగరి నియోజకవర్గ వ్యాప్తంగా ఈరోజు తాగునీటి సమస్య తీవ్రత రావడం జరుగుతూ ఉంది. కానీ ఈరోజు అధికారంలో ఉన్నటువంటి వైసీపీ ప్రభుత్వం స్థానిక ఎమ్మెల్యే గారు డైయింగ్ యూనిట్లని మూసి ఈ టి పి ప్లాంట్ని ప్రారంభించాలని ప్రకటించడాన్ని భారత కమ్యూనిస్ట్ పార్టీ స్వాగతిస్తూ ఉంది. ఇప్పటికైనా నగిరి ప్రజానీకాన్ని దృష్టిలో పెట్టుకొని, రైతాంగాన్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు వైసీపీ నాయకుల ప్రకటనలు మేము స్వాగతిస్తున్నాము. అదేవిధంగా మేము ఈరోజు వైసీపీ నాయకుల్ని ఒకటి అడుగుతున్నాం, ఈ టి పి ప్లాంట్ని రన్ చేయండి. మన నగిరి మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి ఈ రంగు అద్దక పరిశ్రమని, అందులో పనిచేసేటువంటి కుటుంబాలని ఆదుకోండి. దానికి సిపిఐ పార్టీ పూర్తిగా మద్దతు ప్రకటిస్తుంది. కానీ ఈరోజు తమిళనాడు నుంచి వచ్చినటువంటి బినామీలతో నడుస్తున్నటువంటి డైయింగ్ యూనిట్ల పైన వైసీపీ నాయకులు స్పష్టమైన ప్రకటన చేయాలి. ఏదైతే తమిళనాడు నుంచి వచ్చిన డైయింగులను పూర్తిగా మూసేయండి. వాళ్ళ వల్ల ఈరోజు స్థానికంగా ఉన్నటువంటి మా కార్మికులు వాళ్ళందరూ కూడా ఉపాధి కోల్పోయే పరిస్థితి ఏర్పడుతూ ఉంది. కాబట్టి తమిళనాడు డైయింగ్ యూనిట్లను మూసేయాల్సిన బాధ్యత అధికారంలో ఉన్నటువంటి మీ పైన ఉందని మేము భారత కమ్యూనిస్ట్ పార్టీగా మేము చెప్తున్నాం. ఈరోజు టీడీపీ నాయకులను కూడా మేము అడుగుతున్నాం, గతంలో మీరు అధికారంలో ఉన్నప్పుడు కూడా అనేక సార్లు మేము పోరాటం చేయడం జరిగింది. మాజీ మంత్రివర్యులు చెంగారెడ్డి చొరవతో ఈరోజు సుమారు పదిహేడు కోట్ల రూపాయలతో ఈరోజు ఈ టి పి ప్లాంట్ని నిర్మించడం జరిగింది. రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది ప్రాంతంలో ప్రారంభించిన మీ యొక్క ఆధిపత్య పోరులో దాన్ని ఆపేయడం జరిగింది.
దానికి కూడా ఈటీపీ ప్లాంట్ని మున్సిపాలిటీ నడపాలనా లేకపోతే డైయింగ్ అసోసియేషన్ నడపాలనా అనే ఒక ఇద్దరి మధ్య వచ్చినటువంటి ఒక వైరుధ్యం వలన ఈరోజు ఆ యొక్క ఈటీపీ ప్లాంట్ని ఈరోజు నిర్లక్ష్యం వహించడం జరిగింది. కాబట్టి మేము స్పష్టంగా చెప్తున్నాం, టీడీపీ నాయకులు కూడా మీరు కూడా కలిసి రండి. ఈరోజు రంగునీటి సమస్య పైన అందరూ కలిసి పోరాడతాం. జెండాలు పక్కన పెట్టండి, ఒకే అజెండా మనకు. రా మన నగిరి ప్రజానీకానికి, నియోజకవర్గంలో ఉండే ప్రజానీకానికి వెంట మంచి తాగునీటి అందిస్తాం, భావితరాల పిల్లలకు మంచి వాతావరణాన్ని కల్పిస్తాము. దాన్ని మన అందరి బాధ్యత ఉంది. దీంట్లో కానీ రాజకీయాలు చేస్తే, దీంట్లో స్వార్థం కానీ పోయి స్వార్థంగా వ్యవహరిస్తాం మాత్రం భావితరాలు ఎవరిని కూడా వదిలిపెట్టరు, మనల్ని క్షమించరని మేము ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాం. ఈరోజు ఎమ్మెల్యే గారు దీనిపైన ప్రత్యేకించి దృష్టి పెట్టాలి. ఈటీపీ ప్లాంట్కు కరెంటు బిల్లులు ఈరోజు రెండు కోట్ల పైన పేరకపోయిందని కమిషనర్ గారు ప్రతిసారి చెప్తున్నారు. మీరు కూడా మాట్లాడండి, ప్రభుత్వంతో మాట్లాడి వీలైనంత వరకు కరెంటు బిల్లును కూడా ప్రభుత్వం ద్వారా మీకు శక్తి మేరకు ఇప్పించి ఈరోజు ఈటీపీ ప్లాంట్ని రన్ చేయాలని మేము ఈ సందర్భంగా కోరుతున్నాం. అంతేకాదు, ఏపీఐసిసి చైర్మన్గా రోజమ్మ గారు ఉన్నారు కాబట్టి, మన స్థానిక శాసనసభ్యురాలు ఉన్నారు కాబట్టి ఆమె కూడా ఈరోజు వాళ్ళకి ఈ డైయింగ్ యూనిట్లకు సపరేట్గా పది ఎకరాలు, పదహైదు ఇరవై ఎకరాల భూమిని సర్వే చేసి ప్రజలకు ఇబ్బంది లేకుండా ఈరోజు అన్ని డైయింగ్ యూనిట్లను కూడా ఎక్కడన్నా ప్రజా ప్రజా జీవనానికి దూరంగా ఎత్తుకొని ఈరోజు ఆ డై డైయింగ్ యూనిట్లు ఏర్పాటు చేసేదానికి చొరవ చూపాలి. దీనిలో ఎలాంటి రాజకీయాలకు తావులేదు, అందరూ కలిసి వస్తారు. డైయింగ్ యూనిట్లు మూసివేసే దాంట్లో, ఈటీపీ ప్లాంట్ రా రన్ చేసే దాంట్లో పూర్తిగా సహకరిస్తాము. తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా పునరాలోచించండి. మీరు కట్టాల్సినటువంటి ఆ బకాయి బిల్లులను కూడా ఈరోజు వాళ్ళు వాళ్ళ బాధ్యతగా వాళ్ళు కూడా చెల్లించాలి. దానికి మీరు కూడా సహకరించాలని మేము తెలుగుదేశం నాయకులు కూడా ఈ సందర్భంగా మేము పిలుపు ఇవ్వడం జరుగుతూ ఉంది. కాబట్టి అందరూ కలుస్తాం, మన ప్రజానీకాన్ని మనం కాపాడుకుంటాము. ఈరోజు భారత కమ్యూనిస్ట్ పార్టీగా గతంలో చేసిన కమ్యూనిస్ట్ పార్టీ పోరాటాలు ఈ రోజుకి ఈటీపీ ప్లాంట్ రన్ చేసుకునేదానికి పరిస్థితి వచ్చిందని మేము ఈ సందర్భంగా తెలియపరుస్తూ, గతంలో వైసీపీ వాళ్ళు కూడా దీనిపైన నిరాహార దీక్ష చేయడం జరిగింది. దాన్ని కూడా మనం గుర్తించాలి. వాళ్ళు చేసిన పోరాటాలను కూడా గుర్తించి ఈరోజు మొత్తం డైయింగ్ యూనిట్లు అన్నింటినీ కూడా క్రమబద్ధీకరించి తమిళనాడు అక్రమ డైయింగ్ యూనిట్లను తరిమేసి స్థానిక డైయింగ్ యూనిట్లను, మాన్యువల్ డైయింగ్ యూనిట్లను అన్నింటిని కూడా ఈటీపీ ప్లాంట్లోకి చేర్చుకోవాలని, దానికి కావాల్సినటువంటి యంత్రాంగాన్ని కూడా ప్రస్తుతానికి అధికారంలో వైసీపీ వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళు ప్రధాన చొరవ తీసుకొని ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి వేలాది కుటుంబాలు వాళ్ళ యొక్క వృత్తులను కూడా పోగొట్టకుండా వాళ్ళని కూడా కాపాడుకోవాల్సిన బాధ్యత మన పైన ఉందని కమ్యూనిస్ట్ పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం.
అంత రాదు కానీ కట్ చేయి.
వచ్చేటువంటి రంగునీళ్ళు నగిరి చెరువు ద్వారా, ఉయ్యాల కాలువ ద్వారా నేరుగా ఈరోజు మాంగాడు, కాకివేడి చెరువులు పూర్తిగా రంగునీటిమయమయ్యి దాని యొక్క ప్రభావం నిండ్ర వరకు ఈరోజు పంట పొలాలు, తాగునీటి బావులు, బోర్లు అన్నీ కూడా కలుషితం అవుతున్నాయి. కాబట్టి ఈరోజు తెలుగుదేశం వైసీపీ నాయకులు ఆలోచించండి, ఎంత తొందరగా మీరు ఆ ఈటీపీ ప్లాంట్ని పునరుద్ధరిస్తారో అంత తొందరగా పునరుద్ధరించి వెంటనే పనులు ప్రారంభించాలి. అంతేకాకుండా ఈరోజు నగిరి మున్సిపాలిటీకి సంబంధించి ఈ పదహైదేళ్ల కాలంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని మున్సిపాలిటీల్లో కూడా మనం కానీ ఒక తూరి బేరీ చేసుకుంటే ఒక్క నగరి మున్సిపాలిటీలోనే ఈరోజు ఇరవై నాలుగో కమిషనరు, ఇరవై మూడో కమిషనర్ ఈరోజు పనిచేయడం జరుగుతూ ఉంది. అంటే కమిషనర్లు అధికారులు మారే కొద్దికి ప్రజల సమస్యలు ఎక్కడ పడితే అక్కడ చీకటి మొత్తం కూడా ఎక్కడేసిన గొంగళి అటు ఉంది. కాబట్టి ఒక సమర్థవంతమైన కమిషనర్ అనేసి కనీసం ఆయన రెండు మూడు సంవత్సరాలు పనిచేసే విధంగా రాజకీయ ఒత్తిళ్లు లేకుండా స్వతంత్రంగా అధికారులు పనిచేయించే విధంగా చర్యలు చేపట్టాలని ఈ సందర్భంగా కూడా మేము ఇరు పార్టీలు కూడా తెలియపరుస్తున్నాం.